Welcome to Star nine News.
Gudur assembly నియోజకవర్గంలో ఎమ్మెల్యే తర్వాత అత్యంత కీలకమైన పదవి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అని భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తమరెడ్డి అన్నారు. సోమవారం రాత్రి కూటమి ప్రభుత్వం ద్వారా ఎంపిక చేసిన వాకాడు ఏఎంసీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా వ్యాఖ్యాతగా వ్యవహరించిన పురుషోత్తమరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో తన గెలుపునకు ఎవరెవరు కష్టపడి గెలిపించారో ఎమ్మెల్యే సునీల్ అన్నకు తెలుసన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వర్షాలు పడవని ప్రతిపక్ష వైకాపా నేతలు పేర్కొనడం వింతగా ఉందన్నారు.
ప్రియతమ నాయకులు పాశం సునీల్ కుమార్ గారు, మన శాసనసభ్యులు, అందరికీ వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ చైర్మన్ పదవి గతంలో చూసుకున్నా, పక్క మండలాల్లో చూసుకున్నా, రాష్ట్రంలో చూసుకున్నా పెద్ద పెద్దోళ్ళు పోట్లాడే పదవి ఇది. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి తర్వాత నెక్స్ట్ ప్రోటోకాల్ ఏఎంసీ చైర్మన్ది. అంటే అంత పెద్ద ప్రోటోకాల్ ఉండే పదవి ఈరోజు ఒక నిజాయితీ, నిబద్ధత కల్లా ఒక సురేష్ భార్యకి, ఎందుకంటే ఇది మహిళకు వచ్చింది కాబట్టి ఈరోజు అన్నతో కలిసి నిజాయితీగా, నిబద్ధతగా, క్రమశిక్షణగా ఇన్ని రోజులు వైసీపీ పాలనలో, అరాచక పాలనలో వ్యతిరేకంగా ఎంపీటీసీగా గెలిచి అంత నిజాయితీగా ఉంటే సునీల్ అన్న ఎంత స్థాయిలో పెడతాడో అనేది దీనికే నిదర్శనమని గట్టిగా మీరందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలని కోరుకుంటా ఉన్నాను. అయితే గమనించాలి మనం, చాలా మంది ఎమ్మెల్యేలు వస్తారు, లీడర్లు ఎవరో తెలియదు, ఊర్లు ఏందో తెలియదు, సమస్యలు ఏందో తెలియదు, అన్నీ తెలిసిన నాయకుడు మన సునీల్ అన్న. ప్రతి ఒక్కరిని మా జగన్మోహన్ అని చెప్తుంటాడు, ఈ జిల్లాలో పాత రోజుల్లో చంద్రమోహన్ రెడ్డి గారు పిలిచినంత మందిని ఎవరు పిలవరు, ఇప్పుడు సునీల్ మన సునీల్ కుమారే పిలుస్తాడని చెప్పి చెప్తుంటాడు జగన్. ఎంతమంది పేర్లు గుర్తుపెట్టుకుంటాడో నాకైతే అర్థం కాదు, కానీ ఊరికి పోతే ఒక వంద పేర్లు పిలుస్తాడు. అట ప్రతి ఒక్కరిని, అంటే మండలంలో వాకాడు మండలంలో కొన్ని పేర్లు నేను కూడా పిలవలేకపోతే స్వచ్ఛందంగా ఇంటి పేరుతో కూడా పిలుస్తాడంటే ప్రతి ఒక్కరిని అంత గుర్తు పెట్టుకొని ఎవరు ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారని చెప్పి తెలుసుకునే దాంట్లో నిపుణుడు మన ఎమ్మెల్యే గారు. కష్టపడి పని చేస్తే ఏ తగిన తగినది మనకి దక్కుతుందని చెప్పి మన.